నమస్తే, welcome to AP&TS News. Eluru జిల్లా ఏలూరు ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆంధ్ర షుగర్స్ వ్యవస్థాపకులు డాక్టర్ ముళ్ళపూడి హరిచంద్ర ప్రసాద్ 103వ జయంతిని టాటా గ్రూప్ల వ్యవస్థాపకులు భారతరత్న జేఆర్డి టాటా 121 జయంతి ఏలూరు సర్ సిఆర్ రెడ్డి కళాశాలలో సోమవారం ఘనంగా నిర్వహించారు. తొలుత వారి చిత్రపటాలకు మాజీ శాసనసభ్యులు అంబికా కృష్ణ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కృష్ణ మీడియాతో మాట్లాడుతూ మన దేశ రాష్ట్ర పారిశ్రామిక వాణిజ్య వ్యాపార అభివృద్ధికి ఎనలేని సేవలను అందించి దేశ ఆర్థిక వ్యవస్థ ముందుకు సాగడానికి పటిష్టంగా పునాదులు వేసిన మహనీయులలో వీరు ప్రధాన భూమిక పోషిస్తారని తెలిపారు.
Center for Innovation, Incubation, job creators rather than job seekers. Our college
గారి జయంతి ఉత్సవాలను మన కళాశాలలో జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ సంవత్సరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ అంబికా కృష్ణ గారు రావడం కాలేజీ యాజమాన్యానికి, మా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి, అలాగే విద్యార్థి మిత్రులందరికీ కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే జాతీయ అంతర్జాతీయ
తర్వాత చదువు చదువుతారో లేదా ఎప్పుడే సమాజంలోకి వెళ్ళిపోతారో తెలియని ఒక సందిగ్ధావతలో ఉన్న కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు. ఇంకా చదివి ఇంకా చదివి ఇంకా చదివి పైకి రావాలని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏదైనా కూడా చదువు అనేది ఒక అధ్యాయం, జీవితం అనేది మరొక అధ్యాయం. మీరు చదువు.